I want to ask all of you, are you all good Christians?
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరందరూ మంచి క్రైస్తవులేనా?
And the other bad habit that we can have is to speak about people behind their back.
మనం కలిగిన ఇంకో చెడ్డ అలవాటు ఏంటంటే మనుషులకు వాళ్ళ వెనక మాట్లాడటం వాళ్ళ గురించి.
To speak something bad about somebody that he does, he does not hear it, but you speak about him to somebody else.
ఎవరి గురించి అయినా ఒక ఎవరి గురించి అయినా చెడుగా మనం మాట్లాడతామో ఆ వ్యక్తితో కాదు, వేరే వాళ్ళ దగ్గర మాట్లాడతాం.
That is judging that person.
అదేంటంటే ఆ వ్యక్తిని తీర్పు తీర్చటం.
The Bible says God is the judge.
Bible ఏం చెప్తుందంటే దేవుడే తీర్పరి.
See this verse in James and chapter four.
యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయాన్ని మనం చూసినట్లయితే
James chapter four.
యాకోబు నాలుగు
Please read verse eleven and twelve.
పదకొండు పన్నెండు వచనాలు మనం చూద్దాం.
Don't speak against one another, brothers.
సహోదరులారా, ఒకరికి విరోధంగా ఒకడు మాట్లాడకుడి.
Because if you speak against a brother, you're judging that brother.
తన సహోదరునికి విరోధంగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు.
If you speak against your husband or wife, it's the same thing. You're judging your husband or wife.
నీ భార్య గురించో భర్త గురించో తప్పుగా మాట్లాడినా అంతే, తీర్పు తీరుస్తున్నావు.
And then if you speak against, and that is like speaking against the law and judging the law, it says here.
కాబట్టి ధర్మశాస్త్రంకి వ్యతిరేకంగా మాట్లాడి ధర్మశాస్త్రం తీర్పు తీర్చుతున్నావు.
But you must not judge the law, it says.
కానీ ధర్మశాస్త్రానికి నువ్వు తీర్పు తీర్చకూడదు.
Verse twelve, there is only one judge.
ఒక్కడే ధర్మశాస్త్రం నియమించి న్యాయము విధించువాడు.
Verse twelve.
పన్నెండవ వచనం.
Please remember this all your life.
మీ జీవితం అంతా ఇది గుర్తు చేసుకోండి.
There's only one judge.
ఒక్కడే తీర్పరి,
That is God.
ఆయనే దేవుడు.
Then he says, why do you judge your neighbor?
మరి నువ్వెందుకు నీ పొరుగు వాడిని తీర్పు తీరుస్తున్నావు?
Why do you judge your husband or wife?
నీ భార్యను భర్తను ఎందుకు నువ్వు తీర్పు తీరుస్తున్నావు?
That is the habit of Satan.
అది సైతాని యొక్క అలవాటు.
And we've all got a little bit of that habit of Satan in us,
కాబట్టి మనందరం కూడా ఎంతో కొంత అపవాది యొక్క లక్షణాన్ని సంతరించుకున్నాం.
hindering our spiritual growth.
మనం ఆత్మీయంగా ఎదగకుండా అదే చేస్తుంది మనల్ని.
I decided to fight it in my life and get rid of it completely.
నా జీవితంలో దానికి వ్యతిరేకంగా పోరాడాలని, దాని నుంచి పూర్తిగా విడుదల పొందాలని నేను ప్రయాసపడ్డాను.
If you have cancer in your body
నీ దేహంలో క్యాన్సర్ ఉన్నట్లయితే
and you go to the doctor,
me doctor దగ్గరికి వెళ్ళారు.
and the doctor says half the cancer is removed, I've removed it.
Doctor ఏం చెప్పాడంటే సగం క్యాన్సర్ తీసేశాను నేను,
Half is still there.
అయినా కొంచెం ఉంది, సగం ఉంది ఇంకా.
Are you happy?
నువ్వు సంతోషంగా ఉన్నావా?
No.
లేదు.
Supposing he says ninety percent of the cancer is removed, but still ten percent cancer is in your body.
తొంభై శాతం క్యాన్సర్ నేను తీసేసాను, పది శాతం ఇంకా ఉంది అని చెప్పాడు అనుకోండి డాక్టరు, మీరు సంతోషంగా ఉంటారా?
You happy? No.
లేదు.
You know that even that ten percent of cancer can kill you.
మీకు తెలుసు పది శాతం క్యాన్సర్ ఉన్నది నిన్ను చంపేయగలదు.
What about this habit of blaming others and judging others?
మరి ఇతరుల మీద నేరారోపణ చేయటం, ఇతరులను తీర్పు తీర్చటం అలవాటు గురించి ఏంటి?
You say, Lord, I've got rid of most of it, only about ten percent is remaining.
ఓ ప్రభా, తొంభై శాతం నా నుంచి తొలగిపోయింది కానీ పది శాతం ఉంది.
That is like saying, I've got ten percent cancer, I'm happy, I want to keep that.
ఆ పది శాతం క్యాన్సర్ నాలో ఉంది కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను చెప్పినట్టుగా ఉంటుంది అది.
How many of you are happy to keep ten percent cancer in your body?
మీలో ఎంతమంది పది శాతం క్యాన్సర్ మీ దేహంలో ఉంటే సంతోషంగా ఉంటారు?
Just like we hate cancer, Jesus hates sin.
క్యాన్సర్ని మనం ఎంత ద్వేషిస్తామో యేసు ప్రభు పాపాన్ని అంత ద్వేషిస్తాడు.
And when you receive the Holy Spirit, He will make you hate sin just like Jesus hates sin.
మీరు పరిశుద్ధాత్మను పొందిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు పాపాన్ని ఎంత ద్వేషిస్తారో మీరు కూడా అంత ద్వేషించేటట్లు పరిశుద్ధాత్ముడు చేస్తాడు.
So here is a habit we must ask the Holy Spirit to help us to overcome.
కాబట్టి ఈ అలవాటు నుంచి మనం జయించటానికి పరిశుద్ధాత్మని యొక్క శక్తిని మనం అడుగుతూ ఉండాలి.
One thing that will help you to overcome is if you ask forgiveness every time you hurt somebody.
ఎవరినైనా గాయపరిచినప్పుడు ఎప్పుడు మీరు క్షమాపణ అడుగుతూ ఉండాలి.
And if you can even call a person on the phone and ask forgiveness.
Phone చేసైనా క్షమాపణ అడగచ్చు,
Or you can write a letter and say, please forgive me for what I did or said.
లేకపోతే ఒక ఉత్తరం రాయొచ్చు, నేను చెప్పిన దాన్ని బట్టి నేను చింతిస్తున్నాను, నన్ను క్షమించమని.
I've done that many times.
నేను చేశాను అలా అనేక సార్లు.
And every time I do it, God gives me something of his life.
నేను చేసిన ప్రతిసారి దేవుడు తన జీవాన్ని కొంత ఇస్తూ ఉంటాడు నాకు.
I want to get rid of this habit of Adam pointing the finger at others.
ఇతరుల వైపు వేలెత్తి చూపించే చెడ్డ అలవాటు ఆదాము యొక్క స్వభావం నుంచి నేను విడుదల పొందాలి.
That is the habit of the devil, accusing people day and night.
అది అపవాది యొక్క స్వభావం, రాత్రింబవళ్ళు సహోదరుల మీద నేరారోపణ చేయటం.
And let me tell you something, brothers, this is the reason why God cannot bless some of you or bless your families.
సహోదరులారా, అందుకే దేవుడు మీలో కొంతమందిని ఆశీర్వదించలేకపోతున్నాడు, మీ కుటుంబాలను ఆశీర్వదించలేకపోతున్నాడు.
I can testify that God has blessed me and my family tremendously.
దేవుడు నన్ను నా కుటుంబాన్ని ఎంతగానో ఆశీర్వదించాడు అని నేను చెప్పగలను, సాక్ష్యం ఇవ్వగలను.
My wife and I, when we got married, we were very, very poor, poorer than all of you sitting here.
నేను నా భార్యకు వివాహం అయినప్పుడు మీలో కూర్చున్న ప్రతి ఒక్కరికంటే మేము ఎంతో భేదవాళ్ళం.
For four years, I did not even have money to rent a house.
నాలుగు సంవత్సరాలు నేను ఇంటి అద్దె కట్టడానికి కూడా డబ్బులు నాకు లేవు.
And I had to live in one small room in my father's house.
మా నాన్న వాళ్ళ ఇంట్లో ఒక చిన్న గదిలో నేను ఉండాల్సి వచ్చింది.
After getting married and after having a child also.
నాకు పెళ్ళైన తర్వాత ఒక బాబు పుట్టిన తర్వాత కూడా
What to do?
ఏం చేయాలి మరి?
When I left the Navy, I had a very good job there.
నేను నావికాదళంలో మంచి ఉద్యోగం చేస్తున్నాను, అది విడిచిపెట్టాను.
I had taken all my money and given it for God's work.
నా డబ్బులంతా కూడా తీసుకొని దేవుని పరిచర్యకే నేను ఇచ్చాను.
I'd worked in the Navy for eight years and all that salary, very lot of money I gave for God's work.
నేను ఎనిమిది సంవత్సరాలు నావికాదళంలో పనిచేసాను. ఎంతో డబ్బులు నా దగ్గర ఉంటే ఆ డబ్బులన్నీ నేను దేవుని పరిచర్యకే ఇచ్చాను.
And my bank account was zero.
నా bank account zero.
And I said, Lord, I'm going to trust you. I want to live in, live in a very simple way.
ఓ ప్రభా, ఓ ప్రభా, నేను నిన్నే నమ్ముతున్నాను, ఎంతో సామాన్యంగా జీవిస్తాను.
And sometimes I used to mostly go to the villages and work among students.
నేను అప్పుడు గ్రామాల్లోకి పరిచయటానికి వెళ్ళాను, విద్యార్థుల మధ్య పరిచయం చేయడానికి వెళ్ళేవాడిని.
They're all poor people.
వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు.
Some people would sometimes give me a small gift, ten rupees, fifty rupees.
కొంతమంది పది రూపాయలు, యాభై రూపాయలు నాకు బహుమానంగా ఇచ్చేవాళ్ళు.
That's how we lived. Very, very little.
ఆ విధంగా ఎంతో కొద్దిలో మేము జీవించాం.
And the Lord told me, I'm going to give you a ministry to many poor villagers in India.
Prabhu అప్పుడు ప్రభు నాకు చెప్పింది ఏంటంటే, భారతదేశంలో ఎంతో మంది పేద గ్రామాల్లో నీకు పరిచర్య నేను ఇస్తాను,
And you must learn how they live. That is why I'm taking you through this education.
కాబట్టి వాళ్ళు ఎలా జీవిస్తారో నీకు తెలియాలి, కాబట్టి నేను ఈ పరి ఈ పరిస్థితులు కూడా నేను తీసుకెళ్తున్నాను.
Now, when I look back, I'm thankful that I went through that education.
ఇప్పుడు నేను వెనక్కి తిరిగి చూసిన తర్వాత దేవుడు నాకు అది నేర్పించాడని నేను ఎంతో సంతోషంగా ఉన్నాను.
My wife and I learned to live very simply.
నేను నా భార్య ఎంతో సామాన్యంగా జీవించడం నేర్చుకున్నాం.
We never bought new clothes.
మేమేదో కొత్త కొత్త వస్త్రాలు కొనుక్కోలేదు.
We, if the old clothes tore, we stitch it and wear it again.
ఒకవేళ పాత చొక్కాలే ఉంటే కుట్టుకొని మళ్ళీ వేసుకునేవాడిని నేను.
And even when our baby was born, we did not have money to buy clothes for the baby.
మా బాబు పుట్టిన తర్వాత కూడా బాబుకి బట్టలు కొనటానికి కూడా డబ్బులు లేవు మాకు.
And my wife tore up some of her old saris and made some dress for the baby. That's how we lived.
నా భార్య పాత చీరని చింపేసి ఏదో ఒక వస్త్రంలో అలా కుట్టేది. ఆ విధంగా జీవించాం మేము.
But we did not complain.
కానీ మేమేం ఫిర్యాదు చేయలేదు.
He said, Lord, you are giving me an education.
ప్రభా, మీరు నాకు నేర్పిస్తున్నారు,
I want to be faithful.
నేను నమ్మకంగా ఉంటాను,
I don't want to borrow from anybody.
ఎవరి దగ్గర నేను అప్పు చేయను.
In all my life, I've never been in debt, even for one rupee to anybody.
నా జీవితం అంతట్లో కూడా ఒక్క రూపాయి కూడా నేను ఎవరికి అప్పులేను.
In all the eighty-four years of my life, never been,
నా ఎనభై నాలుగు సంవత్సరాల జీవితంలో నేను ఎవరికి అప్పులేను.
When we had nothing, we just lived with what we have.
మాకు ఏమీ లేనప్పుడు మాకు ఎంత ఉంటే అంతలో జీవించాం.
If we could not buy good food, we live with simple food.
ఒకవేళ మేము ఖరీదైన ఆహారం కొనుక్కోలేకపోతే సామాన్యమైన ఆహారం తిన్నాం.
That is how we lived for many years.
అనేక సంవత్సరాలు అలా మేము జీవించాం.
And I'm very thankful for that.
దాన్ని బట్టి నేను ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను.
Little by little, we got a little more, we could educate our children.
కొంచెం కొంచెం మాకు డబ్బు లభించే కొలది మా పిల్లలకు మేము చదువు నేర్పించాం.
But I decided I will never borrow, I will never get into debt.
కానీ నేను ఎప్పుడు అప్పు చేయను, అప్పులో ఉండనని నేను నిర్ణయించుకున్నాను.
We could not buy new clothes for our children on their birthday.
మా పిల్లల బర్త్డేలకు కూడా మేము కొత్త కొత్త వస్త్రాలు కొనలేకపోయేవాళ్ళం.
We didn't have the money.
మా డబ్బులు లేవు.
But we decided we will never, never borrow or get into debt.
కానీ మేము ఎవరి దగ్గర అప్పు చేయమని మాత్రం నిర్ణయించుకున్నాం.
I want to encourage all of you to follow that principle.
కాబట్టి మీ అందరు నేను ప్రోత్సహిస్తున్నాను ఆ నియమాన్ని మీరు వెంబడించాలని.